Hello friends, welcome to C V K Railways. Tungabhadra ఎక్స్ప్రెస్ని మనకి పర్మనెంట్గా సికింద్రాబాద్ నుంచి కాచిగూడకైతే టెర్మినల్ షిఫ్ట్ చేస్తున్నారని ఇదివరకు మీకు ఒక వీడియోలో అయితే అప్డేట్ అయితే చెప్పే ఉంటాను. సో ఈ ట్రైన్ కాచిగూడకి పర్మనెంట్గా షిఫ్ట్ చేయడమే కాదు, మనకి ఫస్ట్ నుంచి అంటే మనకి తుంగభద్ర ఎక్స్ప్రెస్ అనేది ఎల్హెచ్బిగా ఉండేటప్పుడు మనకి గుంటూరు సికింద్రాబాద్ ఇంటర్సిటీ సూపర్ ఫాస్ట్తో రేక్ షేరింగ్ అయితే ఉండేది. సో అప్పుడు రేక్ షేరింగ్ దాన్ని తీసిన తర్వాత మనకి తుంగభద్ర వచ్చేసి ఎల్హెచ్బి రేక్ అనేది పర్మనెంట్గా మనకి గుంటూరు సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ ట్రైన్కి అయితే పోయింది. తుంగభద్రకు వచ్చేసి మనకి ఐసెఫ్ రేక్ అయితే వచ్చింది. సో అప్పటి నుంచి మనకి తుంగభద్ర ఎక్స్ప్రెస్ కేవలం అంటే ఇతర ట్రైన్స్తో ఆర్ఏసీ లేకుండా కేవలం మనకి సికింద్రాబాద్ కర్నూలు సిటీ మధ్యనే నడిచేది. సో కాకపోతే ఈ ట్రైన్ కాచిగూడకి షిఫ్ట్ చేసిన తర్వాత మనకి మరొక ట్రైన్తో రేక్ షేరింగ్ ఏర్పడే ఛాన్స్ అయితే ఉంది. అంటే ఇది ఇంకా పర్మనెంట్గా అంటే అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ రాలేదు, కానీ ప్లాన్ అయితే ఉందన్నమాట ఆర్ఏసీ విత్ తుంగభద్ర ఎక్స్ప్రెస్ అని. సో ఆ ట్రైన్ వచ్చేసి మనకి train number five seven six zero one five seven six zero two Falaknuma Wadi Kacheguda passenger train. So ఈ ట్రైన్కి వచ్చేసి మనకి ప్రస్తుతము పదిహేడు జనరల్ కోచ్లు, రెండు ఎస్ఎల్ఆర్, మొత్తం పంతొమ్మిది ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉన్నాయి. ఈ ట్రైన్ వచ్చేసి మనకి కోచ్ కాంపోజిషన్ చేంజ్ చేస్తున్నారనమాట. పదిహేడు జనరల్ కోచ్లు, రెండు సెకండ్ సిట్టింగు, ఒక ఏసీ చైర్ కారు మరియు రెండు ఎస్ఎల్ఆర్ కోచ్లు. సో ఈ కోచ్ కాంపోజిషన్ అనేది సేమ్ తుంగభద్ర ఎక్స్ప్రెస్ మాదిరిగానే ఉంది. సో అందుకే తుంగభద్ర ఎక్స్ప్రెస్తో ఆర్ఏసీ పెట్టే ఛాన్స్ ఉందైతే ప్లాన్ అయితే ఉంది. ఇందులో వచ్చేసి మనకి ఒకవేళ ఫలక్నుమా వాడి కాచిగూడ ప్యాసింజర్ ట్రైన్ని కనుక ఎక్స్ప్రెస్గా మారిస్తే సీసీ ఉండొచ్చు, లేదంటే ప్యాసింజర్గానే ఉంటే కనుక సీసీని క్లోజ్ చేసి మిగిలిన వాటిని వాడుకుంటారనమాట. సో చూద్దాం మరి, ఒకవేళ అఫీషియల్గా నోటిఫికేషన్ వస్తే కనుక మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో అయితే నేను పోస్ట్ చేస్తాను తుంగభద్ర ఎక్స్ప్రెస్ ఆర్ఏసీ ఉంది అనేది. Falaknuma Wadi Kacheguda passenger train యొక్క కొత్త కోచ్ కాంపోజిషన్ చెప్పాను కదా, ఈ కొత్త కోచ్ కాంపోజిషన్ వచ్చేసి మనకి ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుంచి అయితే అమల్లోకి వస్తుంది. అలాగే తుంగభద్ర ఎక్స్ప్రెస్ మనకి సికింద్రాబాద్ నుంచి కాచిగూడకి షిఫ్ట్ అవ్వడం కూడా మనకి ఏప్రిల్ పదవ తేదీన అంటే నెక్స్ట్ డేనే పర్మనెంట్గా అయితే షిఫ్ట్ చేస్తున్నారు. సో దీన్ని బట్టి మనం కొంచెం ఐడియా అయితే ఉండొచ్చు, ఒకవేళ మేబీ ఈ ట్రైన్ని ఆ ఫలక్నుమా వాడి కాచిగూడ ప్యాసింజర్తో ఆర్ఏసీ ఉండొచ్చు అని అయితే మనం కొంచెం అనుకోవచ్చు. కాకపోతే ఇప్పటికీ ఇది ఫైనల్ అయితే కాదు, జస్ట్ ప్లాన్ అంటున్నారన్న ఒక వార్త మాత్రమే. సో ఒకవేళ అఫీషియల్గా వస్తే మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఈ అప్డేట్ ఇంత ఫ్రెండ్స్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.